Welcome to Waves Media. Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో National Human Rights Council divisional కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన డివిజనల్ చైర్మన్ తాళ్లూరి సౌరిబాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడైతే జరుగుతుందో అక్కడ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులు ఉంటారని తెలిపారు. రానున్న రోజుల్లో డివిజనల్ పరిధిలో ఉన్న ఆరు జిల్లాల్లో కమిటీలు పూర్తి చేసి క్షేత్రస్థాయిలో అవినీతి అక్రమాలపై, ప్రజా సమస్యలపై పోరాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ కమిటీ సభ్యులు, పల్నాడు జిల్లా కమిటీ సభ్యులు, వివిధ నియోజకవర్గాల కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
National Human Rights Council divisional chairman అండి. ఈరోజు జరిగిన మీటింగ్లో N H R C National Human Rights Council ఈరోజు నుండి ఒక ప్రణాళికతో ముందుకు పోదామని మాట్లాడుకోవటం జరిగింది. అట్లాగనే ఎవరికైతే ఇబ్బంది జరిగిద్దో అక్కడ నేషనల్ హ్యూమన్ రైట్స్ కుటుంబం ఉండిద్దని మాట్లాడుకోవటం జరిగింది. ప్రజలకే కాదండి, ఇక్కడ డిపార్ట్మెంటు వాళ్ళకి అన్యాయం జరిగినా కూడా ఎన్హెచ్ఆర్సి ముందుంటుందని ఈ యొక్క ప్రెస్ మీట్లో తెలియజేస్తున్నా. ఎందుకంటే అధికారులు అధికారులకి ఇబ్బంది అయినా, ఎంత పెద్దవారికి ఇబ్బంది అయినా, లేదా ఒక మానవుడికి ఇబ్బంది జరిగినా కూడా అక్కడ ఎన్హెచ్ఆర్సి ముందుకి దూసుకొని వెళ్ళిపోయిద్ది. ఎంత ప్రాబ్లం అయినా సరే ఎదుర్కోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కనుక ప్రతి ఒక్కరూ, ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, చట్టం చట్టంలో వాళ్ళ పనిని వాళ్ళు చేయనట్లేదు కొంతమంది వ్యక్తులు. ఒకటే చెబుతున్నాం, చట్టం పని తన పని తను చేసుకుంటే పేదవాళ్ళ కాడి నుంచి అందరికీ న్యాయం జరిగిద్దని చూస్తున్నాం. అదేవిధంగా చట్టం తన పని చేసుకొనివ్వాలి. ఒక రాజకీయవేత్తలకి కులం వద్దండి చట్టాన్ని. ఇప్పుడు మొన్న చూసినట్లయితే డిఎస్ సత్తెనపల్లి డిఎస్పి గారిని గందరగోళం చేశారు. అది చాలా తప్పు. ఎందుకంటే రాజకీయ గొడవలు ఉండొచ్చు, కానీ ఇది చట్టానికి సంబంధించింది. ఆ చట్టం.